C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తాండూరు భాష్యం కళాశాలలో ఎంఈసీ మొదటి సంవత్సరం చదువుతున్న సాయి సుధీష్ట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సీఎం కప్ పోటీలలో 100 మీటర్ల పరుగు పందెంలో జిల్లా స్థాయిలో బంగారు పతకం సాధించి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైంది. దీంతో విద్యార్థిని సాయి సుధీష్టతో పాటు ఆమె తల్లిదండ్రులను కళాశాల యాజమాన్యం అభినందించి సన్మానించారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం మాట్లాడుతూ, తాండూరు క్రీడారత్నం సాయి సుధీష్ట క్రికెట్లో రంగారెడ్డి జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తూ 68వ ఎస్జీఎఫ్ పోటీలో రాష్ట్ర స్థాయిలో ఆడనుందని, తాండూరు నుంచి బూస్ట్ స్కాలర్షిప్ సాధించి క్రికెట్ దిగ్గజం రవిశాస్త్రి అకాడమీలో క్రికెట్ కోచింగ్ తీసుకుంటుందని తెలిపారు. ఫాస్ట్ బౌలర్గా రాణించి భారత జట్టుకు ఆమె ఆడాలని ఆకాంక్షించారు. తల్లిదండ్రులు ఆమెను నిరంతరం ప్రోత్సహించడం పట్ల అభినందించారు. భాష్యం కళాశాల ఎప్పుడూ విద్యార్థికి అండగా ఉంటుందని, నేటి యువత ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ పర్యాద రామకృష్ణ, అధ్యక్షురాలు అనురాధ, ప్రిన్సిపల్ సోమనాథ్, అధ్యాపకులు మహిపాల్ రెడ్డి, మల్లికార్జున్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
క్రికెట్లో వాస్తవంగా సాయి సుధీష్ణ ఫాస్ట్ బౌలర్. అంటే వాస్తవంగా బౌలర్లంతా కూడా బాయ్సే ఉంటారు. గర్ల్స్ ఈ బౌలింగ్ రంగంలో రాణించడం చాలా తక్కువ.
నా పేరు సాయి సుధీష్ణ. ఇక్కడ ఉన్న సార్ వాళ్ళందరికీ నాకు ఈరోజు సన్మానం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మొన్న సీఎం కప్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ వచ్చాను. దాంతో నాకు స్టేట్ లెవెల్ సీఎం కప్లో సెలెక్ట్ చేశారు. నా మెయిన్ ఈవెంట్ క్రికెట్. నేను ఈ ఇయర్ 68th SGF గేమ్స్కి district level select అయ్యాను. నేను 10th క్లాస్లో స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కరు పేరెంట్స్ కూడా 10th క్లాస్లో 10th ఏమన్నా స్పోర్ట్స్ ఉంటే 10th క్లాస్లో ఆపేయమంటారు. కానీ నేను 10th క్లాస్లో స్టార్ట్ చేశా అంటే మా పేరెంట్స్ ఒప్పుకున్నారు. నాకు మెయిన్ ఇన్స్పిరేషన్ మా తమ్ముడు. మా తమ్ముడు లేకపోయింటే ఒకవేళ నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండేదాన్ని కాదేమో. ధన్యవాదాలు.
విచ్చేసినటువంటి భాష్యం జూనియర్ కాలేజ్ కరెస్పాండెంట్ అయిన రామకృష్ణ గారు, అలాగే ప్రిన్సిపల్ సార్ అయిన సోమనాథ్ సార్ గారు, my director sir అయిన మైపాల్ రెడ్డి సార్ గారు, మల్లికార్జున్ సార్ గారు, తెలుగు బోధించే వెంకటరెడ్డి సార్ గారు, అలాగే సాయి సుదీక్షణ వాళ్ళ అమ్మ నాన్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మా కాలేజ్ నుండి ఎంఈసి ఫస్ట్ ఇయర్ చదువుతూ సాయి సుదీక్షణ CM cup running 100 meters running పోటీలో డిస్ట్రిక్ట్ లెవెల్లో సెలెక్ట్ అవ్వడం చాలా గర్వకారణము. ఎందుకంటే స్టడీస్తో పాటు అమ్మాయిలు ప్లేయర్స్గా కూడా ముందుకు చాలా ఎదుగుతున్నారు, చాలా దిట్టుగా నిలబడుతున్నారు బాయ్స్తో పోటీ పడుతూ. అలాగే క్రికెట్లో కూడా చాలా ఛాంపియన్షిప్ హైదరాబాద్లో బూస్ట్ స్కాలర్షిప్ కూడా ఎంపికయ్యి తను రెగ్యులర్గా కోచింగ్ తీసుకోవడానికి సిటీ కూడా వెళ్ళడం చాలా గర్వకారణం. డైలీ అప్ అండ్ డౌన్ చేయడం, దాంతోపాటు స్టడీస్ కూడా బ్యాలెన్స్ చేస్తూ తను ప్లేయర్, మంచి ప్లేయర్ అవ్వాలని కోరుకుంటూ చాలా మంచిగా స్పోర్ట్స్ లో పాల్గొనడం అనేది గర్వకారణం. అలాగే మా భాష్యం కాలేజ్ నుండి కూడా తనకు ఏదైనా సహాయ సహకారాలైనా కూడా మేము తనకి అందించడానికి సిద్ధంగా ఉంటాము. తను మీ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి భారతదేశానికి ఒక మంచి ప్లేయర్ గా ఎదిగి వాళ్ళ అమ్మ నాన్న కానీ మా కాలేజ్ కానీ మంచి పేరు తీసుకురావాలని తనకి మనస్ఫూర్తికంగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మీకు ఇస్తున్న గౌరవము అన్నట్టుగా మీరు గుర్తించుకోవాలి. ప్రతి విద్యార్థి కూడా ఏదో ఒక, అంటే ఆటల్లో కానివ్వండి, చదువులో కానివ్వండి, ఇంకా ఏ అయినా కూడా మీరు ఇలాంటి అవకాశాలు మీకు తల్లిదండ్రులకు ఇవ్వాలి, ఇస్తే చాలా బాగుంటుందని కోరుతున్నాను. అదేవిధంగా సుధీష్ణ గురించి చెప్పాలి అనుకుంటే, తను రన్నింగ్ లోనే కాదు, తన మెయిన్ ఈవెంట్ అనేది క్రికెట్. క్రికెటే లైఫ్, తనంటే లైఫ్, లైఫే నా క్రికెట్ అన్నట్టుగా తను ఎంత కష్టపడుతుందంటే, ఈవెన్ గుర్తుంచుకోండి, మార్నింగ్ అవర్స్ లో యువకులు ఎవరైనా కూడా గ్రౌండ్ పోవాలంటే ఎంత ఇబ్బంది పడతారు. 20 గ్రౌండ్లు చూసినా కూడా ఎక్కువ కనిపించరు మనకు. ఆడపిల్లలు ఇంట్లోకి వెళ్ళి ఎక్కడైనా గుడికి పంపాలన్నా, ఎక్కడ ఇంకెక్కడైనా పంపాలన్నా, కాలేజ్ పంపాలన్నా పేరెంట్స్ దగ్గర ఉండి వదిలిపెడతారు. అంటే ఎంత కేర్ తీసుకుంది. కానీ ఇలాంటి సిచ్యువేషన్ లో మా భాష్యం కాలేజ్కు చెందినటువంటి సాయి సుధీష్ణ తను పట్టుదలతో ప్రతిరోజు నెట్స్ లో ప్రాక్టీస్ చేస్తుంది క్రికెట్. చాలా కష్టపడుతుంది, మార్నింగ్ అండ్ ఈవినింగ్ కష్టపడి తను హైదరాబాద్ లో వెళ్ళి లీగ్ 1, లీగ్ 2, లీగ్ 3 ఇలాంటి మ్యాచెస్ ఆడుతుంది. కొన్ని వేరే మ్యాచెస్ కూడా తను పెద్ద పెద్ద మ్యాచెస్ ఆడొస్తుంది. మా కాలేజ్ నుంచి మేము ఆమెకు ఒకటే ధైర్యాన్ని ఇస్తున్నాము, ఇంకా నీ పర్ఫార్మెన్స్ అనేది పెంచుకొని, ఇంకా చాలా పెంచుకొని నువ్వు మా కాలేజ్కి కానీ, మీ తల్లిదండ్రులకు కానీ, ఈ తాండూరు కానీ, మొత్తం ఈ భారతదేశానికి ఒక మంచి ప్లేయర్ అవుతావని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అవకాశం ఇచ్చినందుకు thank you very much.
ఈరోజు మా భాష్యం కళాశాల తరఫున తాండూరు క్రీడా ఆణిముత్యమైనటువంటి సాయి సుధీష్ణకు సన్మానం చేయడం జరుగుతుంది. సాయి సుధీష్ణ మొన్న జరిగినటువంటి సీఎం కప్ పోటీలలో జిల్లా స్థాయిలో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది 100 మీటర్స్లో. దాంతోపాటు స్టేట్ లెవెల్లో ఆడడానికి సెలెక్ట్ కావడం జరిగింది. సాయి సుధీష్ణ వాస్తవంగా కూడా క్రీడలు మేటిగా రాణిస్తూ ఉన్నది. కఠోర శ్రమ చేస్తూ చాలా రోజుల నుంచి, అంటే కేవలం రన్నింగ్లోనే కాకుండా క్రికెట్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్లో రంగారెడ్డి జిల్లా జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నది. తర్వాత మహబూబ్నగర్లో ఇప్పుడు జరిగే 68th SGF కాంపిటీషన్స్లో పాల్గొంటా ఉన్నది. దాంతోపాటు తాండూరు నుంచి బూస్ట్ స్కాలర్షిప్కి సెలెక్ట్ అయినటువంటి ఏకైక క్రీడాకారిణి సాయి సుధీష్ణ. ఆమె కోచింగ్ కూడా రవిశాస్త్రి మరియు కె శ్రీధర్ గారి అకాడమీలో, మేటి అకాడమీలో, ఫేమస్ అకాడమీలో ఆమె కోచింగ్ తీసుకుంటా ఉన్నది. అయితే ఈ క్రీడలో రాణిస్తున్నా కూడా, ఇంత ప్రాక్టీస్ చేస్తున్నా కూడా, ఎక్కడ కూడా ఆమె చదువులో అశ్రద్ధ చేస్తలేదు. నిజంగా కూడా ఈ రోజుల్లో మహిళలు క్రీడా రంగంలో రాణించడం చాలా తక్కువ. అయినా కూడా ఆమెను ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఆమె తల్లిదండ్రులకు నిజంగా కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ మహిళ అయి ఉన్నా కూడా నిరంతరం తండ్రి రామబ్రహ్మణం కావచ్చు, ఆయన మొత్తం కూడా తన వ్యాపారం అంతా కూడా పక్కకు పెట్టి ఆమెను ప్రోత్సహిస్తా ఉన్నాడు. ఎప్పుడు అవసరం ఉంటే ఆమె వెంట పోయి కానీ, ఆమె కోచింగ్ ఇప్పించడం కానీ ఆమె క్రికెట్లో వాస్తవంగా సాయి సుధీష్ణ ఫాస్ట్ బౌలర్. అంటే వాస్తవంగా బౌలర్లంతా కూడా బాయ్సే ఉంటారు. గర్ల్స్ ఈ బౌలింగ్ రంగంలో రాణించడం చాలా తక్కువ. అయినా కూడా నిరంతర కఠోర శ్రమ చేస్తూ ఆమె ఫాస్ట్ బౌలర్ గా రాణిస్తా ఉన్నది. ఖచ్చితంగా రేపటి రోజు భారతదేశానికి ఫాస్ట్ బౌలర్ గా ఆమె ఖచ్చితంగా అవుతుందని ఆకాంక్షిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆమె ఇదే విధంగా ఎంకరేజ్ చేయాలని, ఇదే విధంగా ప్రోత్సహించాలని వాళ్ళ తల్లిదండ్రులు కోరుకుంటూ, కళాశాల కూడా ఆమె వెనుక ఉంటది, యావత్ తాండూరు కూడా ఆమె వెనుక ఉంటది. ఆమె కూడా అదే విధంగా ఆమె యొక్క శ్రమను నిరంతరం కొనసాగించాలని ఆకాంక్షిస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.